నిరుద్యోగులకు AP ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో school assistant, S G T, P G T, T G T పోస్టులు అయితే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే నలభై ఐదు రోజుల్లో అయితే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. నేటి నుంచి అంటే ఇరవయో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఉదయం పది గంటలకైతే ఆ ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పుడు మీరు ఆ విద్యాశాఖ వెబ్సైట్లోకి వెళ్ళైతే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. దరఖాస్తుకు చివరి తేదీ మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే నిర్ణయించారు. ఈలోగా అయితే దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే టెట్ అర్హత సాధించిన వారే దీనికి అర్హులు, అంటే డీఎస్సీ అప్లై చేసుకోవడానికి అర్హులు అని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇక జిల్లాల వారీగా మనం ఖాళీలు చూసినట్లయితే శ్రీకాకుళంలో మొత్తం నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇందులో ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చేసి ముప్పై ఏడు పోస్టులు, అలాగే సెకండ్ లాంగ్వేజ్ హిందీ పదకొండు పోస్టులు, ఇంగ్లీష్ అరవై ఐదు, మ్యాథ్స్ ముప్పై మూడు, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సైన్స్ ఫోర్టీన్, సోషల్ థర్టీ సెవెంటీ పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తంగా నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇక విశాఖ విజయనగరం విషయానికి వస్తే నాలుగు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. విశాఖపట్నం ఏడు వందల ముప్పై నాలుగు, ఈస్ట్ గోదావరి పన్నెండు వందల నలభై ఒకటి, వెస్ట్ గోదావరి వెయ్యి ముప్పై ఐదు, కృష్ణా వెయ్యి పన్నెండు వందల ఎనిమిది, గుంటూరు పదకొండు వందల నలభై మూడు, ప్రకాశం ఆరు వందల ఇరవై తొమ్మిది, నెల్లూరు ఆరు వందల అరవై ఎనిమిది, అలాగే చిత్తూరు పద్నాలుగు వందల డెబ్బై మూడు, కర్నూలు ఇరవై ఆరు వందల నలభై ఐదు, వైఎస్ఆర్ కడప ఏడు వందల ఐదు, అనంతపురం ఎనిమిది వందల ఏడు పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే అత్యధికంగా అయితే కర్నూలు జిల్లాలో అయితే ఎక్కువ పోస్టులు ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో మీరు కూడా వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో వారైతే వెంటనే అప్లికేషన్ అంటే అప్లై చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. అయితే వయోపరిమితిని కూడా నలభై నలభై నాలుగు ఏళ్ళ వరకు అయితే పొడిగించారు. దీంతో భారీగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందైతే మేము ఉద్యోగాలు ఇస్తాం, మెగా డీఎస్సీ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇందులో భాగంగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయడానికి అయితే నోటిఫికేషన్ విడుదల చేశారు.